హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ పిల్లలందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్ వేయించారా? ప్రతి అంగన్వాడీ సెంటర్, ప్రతి government school, private school, private colleges, private స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు మొత్తం ఏపీ మొత్తం ఈరోజు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. జాతీయ నులి పురుగుల దినోత్సవం జరుగుతుందండి. అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి టాబ్లెట్ వాళ్ళు మింగలేరు కాబట్టి ఒక స్పూన్లో టాబ్లెట్ వేసి ఇంకొక స్పూన్లో ఇంకొక స్పూన్తో దాన్ని మెత్తగా పొడి చేసి వాటర్లో కలిపి తాగిస్తున్నాము. వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఇట్లా తాపిస్తున్నాము. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అయితే లాలాజలంతో కలిసి ఆ మాత్రని నమిలి మింగినట్లయితే ఆ టాబ్లెట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ టాబ్లెట్ ఆరు నెలలకు ఒకసారి వేసుకున్నట్లయితే నులి పురుగులు శుభ్రంగా మన పిల్లల కడుపులో శుభ్రంగా అది మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళు తిన్న ఆహారం ఏదైనా వాళ్ళ బాడీకి పట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది మనం ఎన్ని మంచి పౌష్టికాహారం తిన్నా నులి పురుగులు కడుపులో ఉంటే బేబీలు వీక్ అయిపోతారు, వాంతులు, విరోచనాలు, పేలుగా ఊగిపోవటం, హెచ్బి లెవెల్స్ తగ్గిపోవటం, అనారోగ్యాలు పాలవటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండటానికి హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తం కృషి చేసి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆల్బెండజోల్ టాబ్లెట్ల ప్రోగ్రాం పెట్టి ప్రతి ఒక్క పిల్లలు దేశానికి పౌరులు అవ్వాలి. ఇంకా వాళ్ళు కలెక్టర్లు, డాక్టర్లు, మంచి మంచి పొజిషన్లో ఉండాలి. ఎందుకు? వాళ్ళు నేటి బాలులే రేపటి పౌరులు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రోగ్రామ్ని హెల్త్ డిపార్ట్మెంట్ సీరియస్గా తీసుకొని ప్రతి ఒక్కళ్ళకి ఈ టాబ్లెట్ అనేది అందాలని అందరూ కృషి చేసి ఈ ప్రోగ్రామ్ని అయితే స్టార్ట్ చేశారండి. ప్రతి ఒక్కళ్ళు మెడికల్ ఆఫీసర్లు కానీ ఎవరైనా హెల్త్ డిపార్ట్మెంట్లో చేసే ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రోగ్రాంలో పాల్గొని హ్యాండ్ వాష్, పిల్లలకి హ్యాండ్ వాష్ నేర్పిస్తూ, ఆరోగ్య సూత్రాలు చెబుతూ, పరిసరాల పరిశుభ్రత గురించి వాళ్ళకి వివరిస్తూ, రకరకాల హెల్త్ బెనిఫిట్స్ వాళ్ళకి అందేలాగా మంచి పౌష్టికాహారం తీసుకోవాలి, హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు చేసుకోవాలి, ఎలా చేయాలి, ఆరు స్టెప్స్ గురించి వివరిస్తూ పిల్లలకు అవగాహన అయితే కల్పిస్తున్నాం. వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.